హాయ్ అండి, నమస్తే, welcome to our channel. మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే బొరుగు లడ్లు ఈరోజు మనం చేసుకోబోతున్నాం. మన అమ్మ వాళ్ళు చేసి పెడితే ఎంతో ఇష్టంగా తిన్నాం కదా. షాప్స్లో కూడా మనం చాలా కొనుక్కొని తినేవాళ్ళం. సో ఇప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్తే బొరుగులు తీసుకోవాలి, సాల్ట్ లేకున్నవి తీసుకోవాలి. మనము తీసుకొని ఇక్కడ నేను 2 కప్స్ బొనుగులు తీసుకున్నాను. ఈ 2 కప్స్ తీసుకొని వాటిని సన్నని మంట పైన వేయించాలి. అవి కొద్దిగా కరకరలాడేంత వరకు వేయించుకొని పెట్టుకోవాలి. తర్వాత 2 కప్స్ సేమ్ క్వాంటిటీ, లేదు ఎక్కువ తీయగా అవుతుందని అనుకుంటే కొద్దిగా తక్కువ వేసుకోవాలి. 1.5 కప్ అలాగా వేసుకోవాలి. బెల్లాన్ని తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మనం ఈ బెల్లాన్ని మెల్ట్ చేసుకోవాలి. బెల్లాన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది మళ్ళీ వడపోసుకోవాలి. ఈ వాటర్లో ఏమైనా ఉంటుంది కదా మట్టి, అలా లేకుండా మళ్ళీ వడపోసుకొని మళ్ళీ యాడ్ చేసుకుందాం ప్యాన్లోకి. ఇలా మగ్గించుకోవాలి బెల్లాన్ని. దీంట్లోకి 1 టీ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి యాడ్ చేసుకోవటం వల్ల మనకి లడ్లు అనేవి ఇంకా టేస్టీగా ఉంటాయి. సో గుర్తుపెట్టుకోండి, మనం 2 కప్పులు బొరుగులు తీసుకుంటే స్వీట్ బాగా తీసుకునే వాళ్ళు 2 కప్పులే తీసుకోవాలి. లేదు ఎక్కువగా స్వీట్ అవుతుంది అనుకుంటే కొద్దిగా తగ్గించి తీసుకోవాలి. సేమ్ కప్తోనే బొనుగులు దేంతో తీసుకున్నామో బెల్లాన్ని కూడా. సో మనకి బాగా మగ్గిన తర్వాత ఈ పాకం అనేది మనకి కొంచెం ఇలా వాటర్లోకి యాడ్ చేసుకుంటే మనకి ముద్దలా రావాలి. బాగా పాకం వచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. సో ఇలా అయింది చూడండి వాటర్లో యాడ్ చేసుకుంటే. సో ఇంతవరకు మనకి బెల్లం పాకం వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు బొనుగుల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని మురుమురాలు కూడా అంటారు, బొరుగులు అంటారు, బొనుగులు అంటారు. ఇంకా వీటన్నిటిని బాగా ఈ పాకానికి పట్టేటట్టుగా బొనుగుల్ని కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. బాగా అన్నీ కలిసిపోయేటట్టుగా కలుపుకుంటే మనకి బొనుగులు అనేది టేస్ట్ ఈవెంట్గా వస్తుంది. బాగా పట్టేసుకుంటుంది కదా వీటికి బెల్లం పాకం అనేది, అప్పుడు మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది లడ్డు తీసుకుంటే. సో అన్నిటికీ బాగా పట్టేటట్టుగా ఇలా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని పెట్టుకొని మిక్స్ చేసుకొని స్టవ్ని ఆపేసుకోవాలి. ఇప్పుడు తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనం మన చేతులకి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకొని ఈ లడ్డూలు తయారు చేసుకోవాలి. బాగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఈ లడ్డూలు అనేవి ఈజీగా వస్తాయి మనకి.
రౌండ్ రౌండ్గా ఈజీగా వస్తాయి. కొంచెం ప్రెస్ చేస్తే చాలు. ప్రెస్ చేయకపోతే ఈ లడ్డూలు అనేవి చేయటానికి రాదు, ప్రెస్ చేసుకుంటూ చేయాలి. చూడండి, మనకి ఈజీగా రెడీ అయిపోయింది. సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇంతకుముందు చేసుకున్నాను కానీ ఇంత టేస్టీగా ఇలా చక్కగా రాలేదు. చూడండి ఇప్పుడు ఇంత కలర్ఫుల్గా చక్కగా వచ్చాయో. సో చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో బాగా నచ్చుతుంది. ఇలా ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా మెజర్మెంట్స్ తీసుకొని చేస్తే కనుక మీకు ఈ లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.